దళిత బంధు రెండో విడత నిధులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ దళిత సంఘాలు karimnagar కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తక్షణమే దళిత బంధు నిధులను విడుదల చేయకుంటే రానున్న రోజుల్లోని మరిన్ని ఉద్యమాలు చేయనున్నట్లుగా హెచ్చరించారు. అనంతరం పోలీసులు జోక్యం చేసుకోవడంతో ఆందోళన సద్దుమణిగింది.
దళిత బంధు నిధులను వెంటనే, రెండో విడత దళిత బంధు నిధులను వెంటనే, రెండో విడత దళిత బంధు నిధులను వెంటనే. We want, we want, we want, we want. దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే. జై భీమ్, జై భీమ్, జై భీమ్. దళిత బంధు విడత కోసం హుజురాబాద్ నియోజకవర్గం నుంచి దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో మాకు రావాల్సిన రెండో విడత 5 లక్షల కోసం మేము అనేక సార్లు ఇక్కడ జరిగే ప్రజావాణి కార్యక్రమానికి వచ్చి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే దళిత బంధు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్న పథకం ఏదైతుందో అందులో భాగంగా మాకు మొదటి విడతగా 5 లక్షల రూపాయలు వచ్చినాయి. రెండో విడత 5 లక్షల కోసం మరి క్లస్టర్లు, ఆడిటర్లు వెరిఫికేషన్ చేసి మరి రెండో విడతకు మీరు దరఖాస్తు చేసుకోమని చెప్పడం జరిగింది. దరఖాస్తు చేసుకున్న వెంటనే మాకు అప్పుడు శాసనసభ ఎలక్షన్ రావడం జరిగింది. ఆ శాసనసభ ఎలక్షన్ల తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి మారిన కాంచెల్లి గత 15 నెలల నుంచి మేము మాకు రావాల్సిన రెండో విడత నిధులను మంజూరు చేయాలని మరి కలెక్టర్ చుట్టూ, ఎంపీడీఓల చుట్టూ, ఈడీ ఆఫీస్ చుట్టూ తిమ్లో దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేసి మేము అరెస్టులు, అక్రమ అరెస్టులు, మరి మా మీద ఎఫ్ఐఆర్ కేసులు నమోదు చేసుకున్నాం.